అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఇంకా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రాని వారికి ప్రభుత్వం గ్రేట్ న్యూస్ అయితే చెప్పిందండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకం అలాగే పీఎం కిసాన్ ఆగస్టు 2ని విడుదల చేశారు. సో ఆగస్టు 2 వచ్చేసేటప్పటికి శనివారం, తర్వాత మనకి ఏమొచ్చింది ఆదివారం. సో చాలామందికి డబ్బులు ఎప్పుడు పడతాయి? సోమవారం. సో సోమవారం చాలామందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. ఈరోజు మంగళవారం, ఈరోజు కూడా పడతాయి. ఒకవేళ మీకు డబ్బులు అసలు పడతలేదు అనుకోండి, కారణం ఏంటో తెలుసుకోండి. apannadathasukhibhava.com అని గూగుల్లో ఎంటర్ చేస్తే అఫీషియల్ వెబ్సైట్ అయితే వస్తుంది. అది క్లిక్ చేసిన తర్వాత మీకు అక్కడ రైతు యొక్క ఆధార్ కార్డు నెంబర్ కింద క్యాప్చా ఉంటుంది, ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే అసలు మీ డీటెయిల్స్ అందులో ఉన్నాయా, ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, మీరు అర్హులా కాదా, ఇనెలిజిబుల్లా, మీకు ఏంటి అనేది అందులో రావటం జరుగుతుంది. సో అందులో వచ్చిన డీటెయిల్స్ ప్రకారం మీకు డబ్బులు అయితే పడతాయి. ఆల్రెడీ డబ్బులు పడిన వారికి ప్రభుత్వం కంప్యూటర్లో ఏదైతే వెబ్సైట్లో అప్లోడ్ చేయడం, అప్డేట్ చేయడం కూడా జరిగింది. వీరికి డబ్బులు పడ్డాయి, వీరికి డబ్బులు పడలేదు, ఈ కారణం చేత డబ్బులు పడలేదు. అలాగే పీఎం కిసాన్ కూడా సేమ్, మీరు వెళ్ళి పీఎం కిసాన్ స్టేటస్లో చెక్ చేసుకుంటే మీకు అక్కడ డబ్బులు పడ్డాయా, లేకపోతే ఆగినాయా, లేకపోతే హోల్డ్లో పెట్టారా ఏంటనేది తెలుస్తుంది. ఒకవేళ మీకు ఎట్టి పరిస్థితులు డబ్బులు రాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1967కి కాల్ చేయండి. 1967కి. అది పనిచేయట్లేదు అనుకోండి, సచివాలయంకి వెళ్ళండి. అక్కడ గ్రీవియన్స్ అని ఉంటుంది. సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అని ఒకరు ఉంటారు. మనకి రేషన్ కార్డులు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు అప్లై చేసేటువంటి ఒక డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. వారికి మన డీటెయిల్స్ ఇచ్చి ఇలాగ గ్రీవియన్స్ రేజ్ చేసినట్లయితే మనకి ప్రాబ్లం ఏంటిదని ముందు చెప్పిన తర్వాత దాన్ని బట్టి గ్రీవెన్స్ రేజ్ చేసుకోవాలి. కొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, కొంతమందికి ఈ భూమికి సంబంధించిన డీటెయిల్స్ వారి దాంట్లో వెబ్ ల్యాండింగ్లో లేకపోవడం, ఇలాంటివి అయితే ఉంటాయి. కొంతమందికి ఈకేవైసీ కంప్లీట్ కాకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఈకేవైసీ అనేది అక్కడికక్కడే కంప్లీట్ చేసుకుని మరలా చేస్తే ఎలాగైతే తల్లికి వందనానికి మరలా ఒక డేట్ ఇచ్చారో దీనికి కూడా మరలా ఒక డేట్ ఉంటుంది. మరొక వారం 10 రోజుల్లో డబ్బులు వేయడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు అదే చేసుకోండి. ఒకవేళ ఇబ్బంది ఏమైనా ఉంటే 1967 కాల్ చేయండి. లేదా మనమిత్ర వాట్సాప్ ఉంది కదా, ఆ నెంబర్ మీకు ఆల్రెడీ గూగుల్లో టైప్ చేసిన వస్తుంది. లేదా మనమిత్ర వాట్సాప్ అని మీరు టైప్ చేసినా అందులో రావడం జరుగుతుంది. ఆ నెంబర్ మీ దాంట్లో సేవ్ చేసుకుని హాయ్ అని పంపితే అన్నదాత సుఖీభవ స్టేటస్ అని కొడితే మీకు అందులో డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. డబ్బులు వచ్చినాయా ఆగినాయా, వస్తే ఏ బ్యాంకులకు వచ్చినాయి అనేది కూడా మీకు అందులో చూపించడం అయితే జరుగుతుంది. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ డెడ్ అయిపోతే మీరు దాన్ని బ్రతికించుకోండి, డబ్బులు వేసి యాక్టివ్ చేసుకుని అప్పుడు డబ్బులు తీసుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.